జాయినింగ్ ఈరోజు మంచి రోజంతా అమ్మ చెప్పింది ఉద్యోగం ఇచ్చిన కంపెనీ ఒపీనియన్ కి వ్యాల్యూ ఇవ్వరా అమ్మ కొడుకులో ఏది నచ్చితే అది చేసేస్తారా ఏంట్రా పెళ్లి కుదిరిందా అపాయింట్మెంట్లో ట్రక్క అది ఇది కూడా అమ్మే చెప్పిందా లేదు ముసలు చెప్పింది నీకేం డౌట్ ఉంటే అమ్మకు ఫోన్ చేయిస్తారు వద్దురా బాబు ఒప్పుకున్నా కదా నా చావని నేను చేస్తా పదా ఓం వినాయక అయిన మహా వర్క్ లోడ్ తగ్గించు అటు తిరిగే మీకు టెక్నికల్ ట్రైనింగ్ కావాలని అడిగారుగా కృష్ణ ఆడుకోండి సారీ ఆడుకోండి అవి ఏదో కొడుతుంది ముందు చాలా బాగుంది భయ ఎవరు గోపురం వెస్ట్ గోదావరి గిరి చిత్తూరు సేమ్ స్టేట్ త్రీ క్యాపిటల్స్ ఇంకా ఎంతమంది ఉన్నారు భయ మన అదిగో ఆడున్నాడు కింగ్ తెలుగుడే తెలంగాణ మిగతా వాళ్ళందరూ కూర్చు కుచ్చు వద్ద హే బ్యాచ్ హిందీ అదిగో అక్కడ సోల్ వేసుకుంటున్నారు అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు భయ

నడుస్తున్నాయి ఈడ ఎవరికి వాళ్ళు కార్సెఫ్లో వేసుకొని కూర్చుని ఉన్నారు ఇదే కూడా తెల్లగా అవుతున్నాయి భయ్యా మీరు ఏమని అనుకోండి భయ్యా ఏ అమ్మాయి నాదే హాయ్ అయ్యో నా ఇద్దరి మధ్య ఏదో ఉంది ఇది ఉంది నాది అది మీదే ఇది కాదు ఆ పిల్ల నాది రెండేళ్ళ నుంచి కచ్చి పట్టుకొని తిరుగుతున్నాను ఉతక్కోండ సారీ భయ్యా ఊర్లో అమ్మపుణ్యా అని ఒక్కరితే నా వైపు చూసేది కాదు నా యవనం అంతా ఎవరెస్ట్ పై స్నోఫాన్ లాగా ఎందుకు పనికి పోయింది అదేదో ఇక్కడికి వచ్చి కవర్ చేద్దాం అనుకుంటే ఏంటి కృష్ణ ఇది రా రాబాయ్ టాయిలెట్కి వెళ్దాం ఇక్కడ ఎవరికి వస్తే అడే పోసుకోవాలి అయిన ఏదో సరదాకి సినిమాకి వెళ్దాం వెంటరా ఊరికే తోడికి అడిగాను భయ్యదా కొత్త కదా కొత్త అంటే ఎప్పుడు పోసుకోలేదా ఇక్కడ పోయిన ఫస్ట్ టైం కదా నా భయా టాయిలెట్కి వెళ్తున్నావు నువ్వు కూడా వస్తావా టైమ్ ఇస్ మనీ ఐ డోంట్ వేస్ట్ టైమ్ ఫింగర్ తోటి ఏం మెరుస్తున్నారు భయ్యా ఏం నీట్నెస్ ఏం నీట్నెస్ మీరు సూపర్ అండి మనం ఇంతకు ముందు ఎక్కడికి కలిసామా అంటే ఇక్కడ చూసినట్టుంటేను పొద్దున్నే ప్రపోజ్ చేసి అప్పుడే మర్చిపోయారా నేను ప్రపోజ్ చేయడం ఏంటి ఏంటి ఇది నా క్యాండిడేట్ చెప్పిన ప్రపోజ్ చేసావరా చూసి నేను ప్రపోజ్ చేయడం ఏంటి భయ్యా లేకపోతే వచ్చేసిందా ఏమే ప్రపోజ్ గుర్తొచ్చిందా అంటే అది నువ్వా అంటే పువ్వులు నువ్వు ఇచ్చేవరా దాన్ని సిగ్గు చూస్తున్న సాయంత్రానికి పెళ్లి చేసుకునేలా ఉంది రెండేళ్లు ఖర్చు పడుకుని ఎరకలే తిరిగాను ఒక పువ్వుకే పడిపోతావా నాకు నువ్వు వద్దు నీ ప్రేమ వద్దు నిన్నెవడు ప్రేమించాడు నాకు తాను నచ్చాడు భయ్యా నేను చెప్పేది ఒకసారి అప్పుడు ఇద్దరు మ్యాచింగ్ డ్రెస్ వేసేస్తున్నారు ఇంత భోతుల్లో నిన్నే తలుచుకున్నాను కదా నాకు ఏడిపోస్తుండే పుల్ల నే పక్కి వెళ్ళి ఏడుస్తాను భయ్యా జిపెట్టుకో మాట్లాడుకో జూనియర్ కదండీ జాలు చూపిస్తే సీనియర్ కి సార్ రన్ దిప్పావు కదరా ఏ నా మాట విను భయ్యా మా ఇద్దరి మధ్యలో ఏం లేదు సర్లే ఇంకెప్పుడు అమ్మాయిని చూడకు రెండేళ్ల నుంచి అమ్మయ్యే సర్వస్వనుకున్నాను తనేమో స్పేపర్ మాటస్ పొద్దున అమ్మాయిని సివిల్ డ్రెస్ లో చూసి సోషల్ సర్వీస్ చేస్తుంటే ఇంప్రెస్ అయ్యి ఇంప్రెస్ అయ్యి ఇంప్రెస్ అయ్యి ఏం చేసావు చెప్పరా రింగులు ఒక మినిట్ వచ్చి చూసావా రింగులా నమ్మకం ద్రోహి నన్నే మోసం చేయాలనిపించిందరా సేమ్ స్టేట్ అన్న సెంటిమెంట్ కూడా లేదరా చెప్పరా మీ చెవులకి చక్రాలు లాంటి రింగులు ఆ నల్లని జుట్టు మధ్య మధ్యలో గోధుమపాయలు అలాంట మీ ఇటువైపు ఏమన్నా నచ్చిందా గోధుమపాయల టాయిలెట్ కూడా దొడించారు కదరా గోగుడానికి నా ఫిగర్ దొరికిందా ఈ వెళ్ళిపోతుంది భయ్య

దగ్గరలో గుడి కూడా లేదు చర్చలేదు గంట కింద నుంచి వస్తుంది మీకు వినిపిస్తుందా ఏమీ లేదంటావు మళ్ళీ గంట అంటావు ఆ పిల్లకి గంటకి ఏ సంబంధం లేదు ఎందుకు కొట్టుకుంటుంది కొట్టకుండా

బట్ రాగానే అమ్మాయికి ప్రపోజ్ చేయడం మాత్రం వచ్చు ఓ హలో మీరు ఎలాగో పని చేయరు బట్ అట్లీస్ట్ చేసే వెళ్ళకైనా ఏం చేయాలో చెప్పరా అమ్మాయిలు ప్రపోజ్ చేసి చాలు మూసుకుని పని చూసుకోమంది భయ్యా అదే పోసెసీ నెస్ భయ్యా ఎక్కడికి ఎలా చెప్తే అర్థం కాదు యోగా సెంటర్ తీసుకుపోలిసి యస్ భయ్యా యోగా సెంటర్ ఉన్నారు ఇప్పుడు యోగా చేస్తే ఏమవుతుంది మైండ్ ఫ్రీ అవుతుంది మనసు తేలిక అవుతుంది చేసే పని మీద ఫుల్ ఫోకస్ ఉంటుంది ఈడ కూడా అంతే మనలాంటి వాళ్ళం పొద్దున్న లేసా ముక్కు మూసుకుని కాళ్ళు ఎత్తి ఇవన్నీ చేయలేం కదా అందుకే ఈవినింగ్ ఇక్కడికి వచ్చి గ్లాసులు లేపితే హ్యాపీగా ఉంటుంది ప్రొసీజర్ ఏదైనా సరే రిజల్ట్ ఒకటే గ్లాస్ తీసుకురా వద్దు భయ్య నాకు అలవట్లేదు అరే గీ యోగా కూడా చేయవైందే నాకు అర్థం కాదు ఇప్పుడు చెప్పు బేటా ఏంది నీ లొల్ల ఆ పిల్ల పేరేంటిదో తెలుసా నేను చెప్తా వృంద్రా మిశ్రా కాదు కాదు వృంద్రా మిశ్రా చిచ్చి నోరు కూడా తిరిగట్లే చూసా ఢిల్లీ పిల్ల నాన్న ఆర్పి అమ్మ లాయర్ మరి నువ్వు వెంటబోయి ఎలా ఉన్నావు నేను చెప్పేది నా గురించి కాదు మన కొరంద గురించి ఓ వృందా ఓకే కూతురు వచ్చేంత పైసలు ఇదిగో మాకంటే తర్వాత వచ్చింది కానీ ఇప్పుడు మా టీం ని లీడ్ చేస్తుంది అంటే చదువులో తన ఎంత టాప్ నువ్వే ఆలోచించు మొత్తం నువ్వు ఎప్పుడైనా తిరుపతి వచ్చావా ఎల్ వన్ కోడల్లో దర్శనం చేసుకునే క్యాండిడేట్ తను మూడు వందల టికెట్లు కాను మాగెవరు కూడా ఫ్రీ దర్శనం కానీ నీకు అవసరం బ్రో ఏ కోటల్లో దర్శనం చేసుకుంటే ఏంటి భయ్య బయటకు వచ్చే దగ్గర కదా ఆ చాలు సెట్ చేసేసుకుంటా బాబు నువ్వు నార్త్ ఇండియన్స్ తో పెట్టుకోలేవే నువ్వు వాళ్ళ స్పీడ్ అని తట్టుకోలేవు ఒక్కొక్కరు సల్మాన్ ఖాన్ అంతా గింత ఇంత ప్యాకులు వేసుకొని తిరుగుతున్నారు ఆ పిల్లలు ట్రై నీకు అర్థమవుతుందా భయ్యా మీరు ఏమన్నా అనుకోండి ఇక్కడ అనేసుకున్నాను ఇంకా ఆపుకోవడం కష్టం మా ప్రాజెక్ట్ మేనేజర్ కూడా అక్కడ ఎక్కడ అన్ని చోట్ల అనేస్తున్నాడు ఆరికే పెద్ద వచ్చాడు అండర్ డాగ్ అనేస్తున్నాడు అంట నువ్వు ఏమైనా అనుకోబోయ్యా అండర్ డాగ్స్ కే వండర్స్ చేసే ఛాన్స్ ఉంటది ఇక్కడ ఎంత చెప్పిన నెల లేటర్ దిగిపోతుంది మనం చెప్పి ఆడికి ఎక్కట్లేదు కదా చైర్ చెప్పి ఆఫీస్ ఉంది చైర్ అమ్మాయి అనాథులకు అన్నం పెట్టలా గుడ్డి వాళ్ళను రోడ్డు అలా రొటీన్ గా హీరోయిన్ చేసినట్టు ఏదీ చేయాల మనసు మీద స్ట్రాంగ్ గా స్టాంప్